నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
జై భీమ్ నినాదాలతో దద్దరిల్లిన ఏలూరు నడిబొడ్డున malala ryali. ఏలూరులో మాలల మహాభారీ ర్యాలీ. మాల జాతి యోధుల పోరాట సంఘం ఆధ్వర్యంలో ఏలూరు పాత బస్టాండ్ దగ్గర గల డాక్టర్ బీఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి అనంతరం వివిధ ప్రాంతాల నుండి తరలివచ్చిన వందలాది మంది మాలలు మహాభారీ ర్యాలీగా బయలుదేరి జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్దకు చేరుకొని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్విని డిమాండ్స్తో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును పునః సమీక్షించాలని, ప్రైవేటు రంగ సంస్థల్లో కూడా రిజర్వేషన్లు కల్పించాలని, ముందు జనగణ కుల గణన జరిగిన తర్వాతే వర్గీకరణ పార్లమెంటు ఆమోదంతో రాజ్యాంగబద్ధంగా వర్గీకరణ జరగాలని డిమాండ్ చేస్తూ ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో అలాగా రవికుమార్, మెండం సంతోష్ కుమార్, నేతల రమేష్ బాబు, నూకపెయ్యి కార్తిక్, ప్రొఫెసర్ ఎన్ఏడి పాల్, దాసరి రమేష్, ఎరికిపాటి విజయ్, కాపుదాసి రవి, మత్తెబావి, తిర్రి రవీంద్ర, దాసరి నాగేంద్ర కుమార్, మేరుగు సత్యనారాయణ, చిన్నం సునీల్, పాము మాన్సింగ్, జక్కుల బెనర్జీ, మేడిద నికోలా, కొరబండి బాబురావు, గొల్ల కిరణ్, దాసరి శ్యామ్, గొల్ల నరేష్, ఈపిజర్ల మణిరాజ్, పులవర్తి డేవిడ్, కొయ్యగర్ల శ్యామ్, పెదగర్ల స్వరూపరాణి, గోపవరం సర్పంచ్ వాణి, ఉర్ల విద్యాసాగర్, పోతునూరి సర్పంచ్ బోధుల స్వరూప్, మాత్రపు లోకేశ్వరరావు తదితర నాయకులు పాల్గొన్నారు.
ప్రతి మాల వారికి తెలియజేసేది ఏంటంటే, మన మాలల చెడ్డీ లాగేస్తున్నారు. మీకు అర్థం కావట్లా దీని యొక్క తీవ్రత ఎంతగా ఉందనేది. మీరు ఈరోజు ఇక్కడ చూసిన కార్యక్రమాన్ని మీ ఫ్రెండ్స్తో చర్చించండి. ఎందుకనంటే రిజర్వేషన్ అనే అంశమే లేకపోతే మనలో ఎవరైనా లాయర్ అయ్యేవారా, లేదంటే ఇంజనీర్ అయ్యేవారా, లేదంటే మనం ఉన్నతంగా ఎదగడానికి ఏదైనా ఉపయోగపడేదా? అటువంటిది అమిత్ షా అనే వ్యక్తి డైరెక్ట్గా స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏమని? రిజర్వేషన్లు లేవు, ఏమీ లేవు, తీసేస్తాం అని. అంటే వారి యొక్క అహంకారం ఏ విధంగా ఉంది అంటే, ఇక్కడ ఒక పార్టీని ఉద్దేశించి మాట్లాడటం కాదు, మీరు మాలగా ఉన్నందుకు, మాల జాతిగా పుట్టినందుకు ఒక సినీ యాక్టర్కి బ్యానర్ కట్టడం కాదు, లేదంటే ఒక రాజకీయ పార్టీకి బ్యానర్ కట్టడం కాదు. దమ్ము ధైర్యం ఉంటే ప్రతి ఇంటి మీద మాలల పంతం వర్గీకరణ అంతం అని చెప్పాలి.
ఎందుకనంటే ఇది చాలా అత్యవసరం. నీ జీవితం అయిపోయిందయ్యా, అమ్మ, నీ జీవితం అయిపోయింది. నీ పిల్లల కోసం, నీ బిడ్డల భవిష్యత్తు కోసం నువ్వు పోరాటంలోకి దిగకపోతే, నువ్వు ఉద్యమం చేయకపోతే, నువ్వు కనుక ఈ ఉద్యమంలో పాలిభాగస్తుడు కాకపోతే అయిపోతాం, మాలలు అంతరించిపోతారు. భవిష్యత్తులో ఏం జరుగుతుంటే ఆంధ్రప్రదేశ్లో కూడా మాలలు అనే వాళ్ళు ఉన్నారు అనేది చెప్పుకునే స్థితికి దిగజారిపోతాం. అక్కడ దిగజారకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ కూడా ఐక్యంగా ఉండి పోరాటం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ జై భీమ్, జై మాల, జై మాల, జై మాల.